అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన వారందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విద్యతోనే మనం జ్ఞానాన్ని సంపాదించవచ్చు. విద్యతోనే మనము మన జీవితాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే మార్గాల్ని ఎంచుకోవచ్చు. ఈరోజు 50 మంది విద్యార్థులకి ప్రతిభ అవార్డులు ఏకలవ్య గిరిజన సంస్థ ద్వారా ఇస్తున్నారంటే, మీరు 10వ తరగతి ఉత్తీర్ణులయ్యారు, జీవితంలో ఒక అంచెని ముందుకెళ్లారనేసి అర్థం. రాబోయే కాలంలో ఇంటర్మీడియట్, డిగ్రీ, మీరు కోరుకునే ఉద్యోగాన్ని సాధించాలంటే ఇది తొలిమెట్టు. మిమ్మల్ని "Pay back to our society" అనే నినాదంతో పెద్దలందరూ కలిసి ఉన్నత చదువులు చదివి, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఆశీర్వదించి, మిమ్మల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో, మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది ఈ ముందుకు వస్తారనేసి, విద్యావంతులై జాతి మొత్తం అభివృద్ధి చెందుతుంది, ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెంది కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి సమాజంలో సమానంగా గుర్తింపు పొందుతారనేసి ఈ కార్యక్రమం, మంచి కార్యక్రమాన్ని ఈ ఏకలవ్య గిరిజన సంక్షేమ సంఘం వారు మంచి ఆలోచన చేశారనేసి వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో గిరిజనుల్లో గిరిజన విద్యార్థులు 11 లక్షల మంది ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఈ 11 లక్షల మందికి అందులో ఏకలవ్య వారసులు దాదాపు 2-3 లక్షల మంది ఉన్నారు. ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు మాత్రమే. వీరికి రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు ఇచ్చి ప్రోత్సహిస్తుంది. అందులో పేదలైన గిరిజనులకి చాలా ఉపయోగదాయకం ఉంది. అలాగే ఈరోజు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా అధిరోహించేదానికి చాలామంది విద్యార్థులు వెళ్ళారు. వారు ఎవరైతే అక్కడ అటెంప్ట్ చేశారో వాళ్ళకి 5 లక్షల రూపాయలు, అలాగే ఎవరైతే ఎవరెస్ట్ని ఎక్కి సాధించారో, అధిరోహించారో వారికి 10 లక్షల రూపాయలు ఇచ్చాం. ఇలా అనేక ప్రభుత్వ పథకాలు మనకు ఉన్నాయి. ఈ పథకాల్ని ఉపయోగించడంలో మన తెగవారు చాలా వెనకంజ వేస్తున్నారు. రాష్ట్రంలో 159 గురుకులాలు ఉన్నాయి. ఈ గురుకులాల్లో అనేక మంది గిరిజన విద్యార్థులు చదువుకుంటున్నారు. అందులో మన గిరిజన విద్యార్థుల్లో మన ఏకలవ్య ఎరుకల వారు చాలా తక్కువ మంది చదువుకుంటున్నారు. ఎందుకంటే పిల్లల్ని ఇంటి నుంచి పంపించడానికి ప్రేమ అనురాగంతో వారి జీవితాల్ని కొంతమంది వారికి వచ్చే ఉన్నత విద్యని అడ్డుకుంటున్నారు. ఈ విధానాన్ని మీరు ఆపేసి ఎప్పుడైతే మంచి రెసిడెన్షియల్ స్కూల్స్లో మీరు విద్యని కానీ వారికి ఇవ్వగలిగితే మీరు ఖచ్చితంగా వారు అత్యున్నతమైన స్థానాలకు వెళ్తారనేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే సమయాభావం జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఒక మంచి స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. దీనికి నా వంతు ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా గిరిజనులకి ఒక స్టడీ సర్కిల్ ఇచ్చేదానికి స్థలాన్ని ఖచ్చితంగా నా వంతు కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నూతనంగా అమరావతి రాజధాని కడుతున్నారు. గతంలోనే ప్లానింగ్ బోర్డ్ వారితో అనేక చర్చలు జరిపి మన గిరిజనులు అనేక సాంప్రదాయాలు ఉంటాయి, వీరికి రాజధానిలో అవకాశం ఇవ్వమంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు 10 ఎకరాల స్థలం కూడా కేటాయించడం కూడా జరిగింది. దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సభాముఖంగా. అలాగే ఏ విధమైన సమస్య వచ్చినా మేము ఖచ్చితంగా మీ ముందుండి ఆ సమస్యను తీరుస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.